మనసున ఉన్నది చెప్పేది కాదని Part thirty. రచన మీనా కుమారి గారు. సంజయ్ తనకు తెలిసిన విషయాలు చెబుతూ ఉన్నాడు. సూర్య మాట్లాడుతూ, ఒక్కసారి సాక్షితో మీరు మాట్లాడండి ఫోన్ చేసి. ఇక్కడ పరిస్థితులన్నీ సాక్షికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక రకంగా ఒంటరి పోరాటం అని చెప్పాలి. తెలిసి తెలియని తత్వమే కనిపించింది సాక్షిలో. నేను చెప్పేదేముంది, చెల్లెల గురించి మీకు బాగా తెలిసుంటుంది. అందరి దగ్గర గారాబంగా పెరిగింది కదా, చెప్పాను కదా. అనుకోని సాక్ష్యాలు ఆమె కళ్ళబడడంతో తెలియని తొందరపాటు నిర్ణయమే తీసుకుంది. తల్లిదండ్రుల గురించి తను ఎటు తోచక ఆ నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు అసలైన చిక్కులో చిక్కుకుంది సాక్షి అని చెప్పాలి. తన కుటుంబం గురించి, తల్లి గురించి బాధపడుతూ వారు అవమానం పొందుతారు అన్న దిగులుతో ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పిన సూర్య మాటలకు సంజయ్ గాబరా పడ్డాడు. ఎందుకలా చేసింది? అన్నిటికీ తొందరే, సాక్షికి నడక్కే సరిగ్గా రాదు అని చిన్నప్పటి నుంచి అనుకున్నాం. కానీ ఇప్పుడు జీవితంలో మెలకువగా నడవాల్సిన నడక కూడా తెలీదు అని అర్థమవుతుంది. సాక్షికి పూర్తి అండగా ఉండండి. ఇక్కడ అవకాశం చూసుకొని మేము వస్తాము అంటూ బాధగా చెప్పాడు సంజయ్. సాక్షి మీద ప్రాణాలు ఉంటాయి మీ అమ్మగారికి అని కూడా తెలుసు. మీ అమ్మగారి ఆనందం పిల్లలందరి భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది. అది దృష్టిలో పెట్టుకొని మీరు సాక్షితో మాట్లాడండి. ప్రస్తుత పరిస్థితులకి ధైర్యాన్నివ్వండి. అసలు నిజం తెలియకపోదు అని చెప్పాడు సూర్య. తప్పకుండా సూర్య, మాట్లాడతాను అన్నాడు సంజయ్. మా బావగారు జయరాం గారు మీతో మాట్లాడతాను అన్నారు. మీ నెంబర్ ఆయనకు ఇచ్చాను సూర్య అన్నాడు సంజయ్. తప్పకుండా అన్నాడు సూర్య. ఇంతలో సంజయ్ని అక్కడ నర్స్ పిలవడంతో, సరే సూర్య, శ్రద్ధగా అది మన ఇంటి సమస్య అన్నట్లు పట్టించుకో సూర్య అని బాధగా చెప్పి సంజయ్ కళ్ళు తుడుచుకుంటూ, అన్నయ్య దగ్గర ఉండే నర్సు పిలుస్తున్నారు, ఉంటాను అని పెట్టేశాడు. ఏంటి అన్నట్లు ప్రశ్నించాడు సంజయ్. మీ వదిన గారు మిమ్మల్ని రమ్మని పిలుస్తున్నారు, కంగారుగా ఉన్నారు సార్ అని చెప్పింది. సంజయ్ పరుగున వెళ్ళాడు. ఏమైంది వదినా అంటూ ప్రశ్నించాడు. అన్నయ్య అన్నయ్య అంటూ అమల కన్నీరవుతుంటే చెప్పండి వదినా అంటూ అడిగాడు సంజయ్. పక్కనే ఉన్న సృజనని కూడా అడిగాడు, ఏమైంది అంటూ. సృజన ఏదో చెప్పబోతుంటే సంజయ్ ముందు డాక్టర్ గారిని పిలువు తొందరగా అంటూ హడావిడి చేసింది అమల. సంజయ్ డాక్టర్ గారు ఉండే క్యాబిన్లోకి వెళ్ళాడు. సూర్యకు ఫోన్ వచ్చింది. కొత్తగా పోలీస్గా జాయిన్ అయిన వెంకట్ ఫోన్ చేశాడు. చెప్పు వెంకట్ అన్నాడు సూర్య. ఆ మోహన్ రావు ఉండే ఇల్లు, ఏరియా అన్నీ కనుక్కున్నాను సార్. మీ అనుమానం నిజమే. వాడు ఈ ప్రాంతాలకు వచ్చి ఇంచుమించు ఆరు నెలలే అవుతుంది. స్థానికంగా ఏమీ లేడు. అప్పటి వరకు అతను ఇక్కడ లేడు, మహారాష్ట్రలో ఉన్నారు. ఆ ఇంటిని గమనిస్తే ఆ ఇంట్లో ముగ్గురు వ్యక్తులున్నారు అనిపిస్తుంది. బయట చెప్పులు కూడా ఒక ఆడ, ఇద్దరు మగ మనుషులవి ఉన్నాయి.
చుట్టుపక్కల అందర్నీ అడిగితే వాళ్ళు అసలు మాకు తెలీదు వాళ్ళ గురించి అని చెప్పారు. ఇక్కడ ఎప్పుడు చేరారు అంటే సుమారుగా ఆరు నెలల లోపే అన్నారు అని చెప్పాడు వెంకట్. ఓకే, మరింకా ఏమైనా డీటెయిల్స్ అన్నాడు సూర్య. ఆ ఇంటి పక్కన ఉన్న బామ్మగారిని అడిగితే అంతకుముందు ఇద్దరే చేరారు. భార్యాభర్తలు అనుకున్నాం. ఆ తర్వాత ఎవరో ఒక వ్యక్తి వచ్చారు. అతను వచ్చిన తర్వాత బయటకు వెళ్ళాడు లేదో తెలీదు మరి. ఆ తర్వాత మేము చూడలేదు బాబు అన్నది. సరే, రేపు ఉదయం నీ ఫ్రెండ్ని పంపించు. నేను చెప్పిన విధంగా జనాభా లెక్కలని కాస్త డీటెయిల్స్ తీసుకో. పక్కింటి బామ్మగారు నీకు తెలుసు కాబట్టి ముందుగా వాళ్ళ ఇంటికి వాళ్ళ జనాభా లెక్కలు అడిగినట్లుగా అడిగి ఆ తర్వాత అక్కడికి వెళ్ళండి అని కొన్ని సలహాలిచ్చాడు సూర్య. ముఖ్యంగా ఆ ఇంట్లో ఉన్న వ్యక్తుల గురించి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి అని కొన్ని ప్లాన్లు చెప్పాడు సూర్య. ఫోన్ పెట్టేశాడు సూర్య. సరే, చాలా పొద్దుపోతుంది అని అంటుంటే మీరు ఇక్కడే ఉండండి సూర్య గారు, ఎందుకనో భయంగా ఉంది. ఎవరో ఒక వ్యక్తి ఇక్కడ తచ్చాడుతున్నట్లుగా సాక్షి చెబుతోంది. మేము ముగ్గురము ఆడవాళ్ళమే. నారాయణ ఉన్నారు కానీ కాస్త భయంగా ఉంది అంటున్న భారతి గారి మాటలకు ఇబ్బంది పడకండి అని చెబుతుండగానే ఒక వ్యక్తి వచ్చాడు. నమస్తే నమస్తే సార్ అని నమస్కరించాడు రవి. చెప్పాను కదా ఇక్కడుండు, ఏ చిన్న విషయం తేడాగా ఉన్నా కూడా నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పాడు సూర్య. అలాగే సార్ అని చెప్పాడు రవి. చెప్పినవన్నీ ఉన్నాయి కదా నీ దగ్గర అన్నాడు సూర్య. ఉన్నాయి సార్ అని బ్యాగ్ పక్ అక్కడ పెట్టాడు. వెళ్తున్నాను సాక్షి, ఏమీ ఆలోచించకు. రేపు కోర్టులో జడ్జి గారిని సమయం అడగడానికి ఒక మంచి విషయం ఉంది నా దగ్గర. నువ్వు ఏమీ ఇబ్బంది పడకు అన్నా అని పిలిచావు. నాకు తెలుసు కదా నా చెల్లిని నేను ఎలా కాపాడుకోవాలో అంటూ నవ్వాడు సూర్య. స్వాతి సాక్షిని దగ్గరికి తీసుకుంది. చాలా మంచి పిల్లవి, అందుకే తొందరపాటుగా చేశావు. అంతేకాని నీ అంత మంచి పిల్లను నేను చూడలేదమ్మాయి. అందులో నా సూర్యకి నువ్వు చెల్లిగా ఉన్నావంటే నాకు ఆడపడుచువి కదూ. నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటాను, సరేనా అంటూ గలగలా మాట్లాడుతూ నవ్వింది స్వాతి. ప్రగతి, భారతి, సాక్షి అందరూ కూడా స్వాతి వైపు చూసి నవ్వారు. లోపలికి వెళ్ళండి, ఇబ్బంది లేదు. రవి నేను నియమించిన వ్యక్తి. అతను పోలీస్ ట్రైనింగ్ చేసి ఉద్యోగం కోసం వెయిటింగ్లో ఉన్నాడు. ఢిల్లీలో ఉంటాడు. నా ఫ్రెండ్కి బంధువు. ఎలాంటి వాళ్ళు వచ్చినా ఎదుర్కోవడానికి అతను సిద్ధహస్తుడు. భయపడకండి అని చెప్పాడు సూర్య. సూర్య, స్వాతి బయలుదేరారు. చాలా మంచిగా ఉన్నావురా అంటూ ముద్దు పెట్టుకుంది స్వాతి సూర్యని. ఎప్పుడు ఏం చేయాలో కూడా తెలీదు అన్నాడు సూర్య. మాకు తెలుసు, మెంటల్ టెన్షన్లు కంట్రోల్లో పెట్టేది మాలాంటి అమ్మాయిలే. వైద్యులు చెప్పరేమో కానీ.
అబ్బాయి టెన్షన్ పోవాలంటే అమ్మాయితో కాసేపలా ఉంటే చాలు తెలుసా అన్నది నవ్వుతూ స్వాతి. మరి నాకేంటి, పెళ్లి చేసుకుంటే చాలురా మెంటల్ హాస్పిటల్లో చేరాలి అన్నట్లు చెప్పారు కొందరు. ఆడవాళ్ల టార్చర్ భరించేది కాదు అని అక్కడ ఒక సంఘం కూడా ఉంటుంది. వారి బాధలన్నీ విని వారు కోర్టు కేసు వేస్తానంటే సలహాలు ఇచ్చాన్లే అన్నాడు సూర్య నవ్వుతూ. అందరి ఆడవాళ్ల సంగతి నాకెందుకు, నిన్ను కోరుకుంటున్నా నీకు కావలసిన అమ్మాయి అటువంటి అమ్మాయి కాదు. నీ ఒళ్ళంతా సరిచేస్తుంది, నీ మనసును శుభ్రం చేస్తుంది, అది కూడా ప్రేమతో నిన్ను మళ్ళీ యాక్టివ్గా చేస్తుంది అంటూ సూర్యని ఒళ్ళంతా తడుముతూ ముద్దులతో ముంచెత్తుతూ ఉంది స్వాతి. ఒక పక్క ఆ కుటుంబ పరిస్థితి చూసి ఏం చేయాలో తోచక చస్తుంటే నీకు ఈ పక్క ఈ విధంగా ఎలా ఇంట్రెస్ట్ కలుగుతుందే అన్నాడు ఆశ్చర్యంగా సూర్య. చూడు బావా, ఎక్కడో అండమాన్ దీవిలో సునామీ వచ్చిందని ఆంధ్రాలో పెళ్లి చేసుకున్న కొత్త జంట ఫస్ట్ నైట్ అని గదిలోకి వెళ్ళి సైలెంట్గా ఉంటారంటావా? మొద్దు రాతి చిప్పను కాదు, మనసైన ఆడదాన్ని నేను అన్నది స్వాతి. అమ్మని నిన్ను చదివేస్తే పోయేది లాయర్గా, లాజిక్లు చాలా ఉన్నాయి నీ దగ్గర హా అంటూ నవ్వాడు సూర్య. ఏమీ లేదు బావా, అమాయకంగా ఉన్న ఒక అమ్మాయికి అండగా నిలబడడం, అన్నగా మారడం, ఆ ఇంటి విషయాలు అంత శ్రద్ధగా పట్టించుకోవడం నాకు చాలా ఆనందం కలిగించింది. ఇలాంటి రక్షణ ఉంటే ఏ ఆడపిల్లైనా ఎంతో ఆనందంగా కష్టాలను అధిగమిస్తుంది అనిపించింది. అప్పుడే నా బావ సూపర్ హీరో అనిపించాడు. అందుకే ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలా, ఎప్పుడు బయటకు వస్తావా అనుకున్నాను. పెట్టేసుకున్నాను. నాకు ఇష్టమైన చోటు మాత్రం పెట్టలేకపోయాను అంటున్న స్వాతి మాటలకు ఏంటి ఎక్కడా అన్నాడు సూర్య నవ్వుతూ డ్రైవ్ చేస్తూ. భయపడకు, నీ వాక్చాతుర్యంలో ఎవరినైనా కూర్చోబెడతావుగా, అందుకే ఆ పెదవులకు కూడానా పెదవులతో పలకరిస్తూ కాస్త ఉపశమనం కలిగించి మరింత ఉత్సాహం ఇవ్వాలని అంటున్న స్వాతి మాటలకు నిజంగా మనసు ఆలోచనల కొలిమిలా ఉన్నది. అప్పటి వరకు అంతలోనే అందంగా మారిపోయింది. విజిల్ పాట పాడుతూ డ్రైవ్ చేస్తున్న బావ వైపు చూసి, అబ్బో చూసావా, ఒప్పుకుంటావా? అమ్మాయి తలుచుకుంటే ఏదైనా చేయగలదు. చేతివేళ్ల తాకిడితో అబ్బాయి శరీరాన్ని మరొక లోకానికి తీసుకెళ్లగలదు. మాటలతో స్వర్గలోకంలోకి కూడా తీసుకెళ్లగలరు కదా అంటూ నవ్వింది స్వాతి. అవునవును, కారులో అమ్మాయిలున్నప్పుడు ఎక్కువగా యాక్సిడెంట్ అవుతున్నాయి నిజమే, స్వరలో స్వర్గలోకానికి ఈజీగా తీసుకెళ్తారు అని నవ్వేశాడు సూర్య. పో బావా, ఆ.
అశుభంగా మాట్లాడతావు అన్నది స్వాతి. నిజం, సర్వేలో ఒక తీర్మానం వచ్చింది, అది నిజమే. ఈ విధంగా కారుని పడక గదిగా కూడా చేయగలరు మీ అమ్మాయిలు. అందుకని వెంటనే యాక్సిడెంట్లు అవుతుంటాయి అన్నాడు సూర్య నవ్వుతూ. ఛీ పో, మీ అబ్బాయిలు మాత్రం అందరూ మంచిగా ఉన్నారా ఏమిటి? అలాగే ఆడవాళ్ళలో కూడా రకరకాలు ఉంటారు. కారును పడక గదిగా మార్చుకునే అవసరమేముంది? ఆకాశానికి భూమికి మధ్యలో అంతఃపురం లాంటి భవనంలో హంసతులిక తల్పం మీద అలా బావతో నేను అంటూ అలాగే ఉండిపోయిన స్వాతి బుగ్గ మీద ఒక్క చిటికె వేసి నవ్వాడు సూర్య. అబ్బా, కనీసం ఊహలో కూడా అక్కడి దాకా వెళ్ళనివ్వవా అన్నది నవ్వుతూ స్వాతి. ఇద్దరూ నవ్వుతూ ఇంటికి చేరుకున్నారు. సూర్య వాళ్ళ మేనత్త ఫోన్ చేసింది. ఏమిట్రా సూర్య, బిజీగా ఉన్నారా? అది అసలు ఫోన్ కూడా చేయడం లేదు, నువ్వు కూడా చేయడం లేదే అన్నది నవ్వుతూ. అమ్మో, దీన్ని వెంట తెచ్చుకోవడం నిజంగా చాలా ఇబ్బంది, మామూలుగా కాదు అన్నాడు నవ్వుతూ సూర్య. నాకు అదే భయంగా ఉందిరా బాబు అన్నది అంబిక. ఏమిటత్తా, నా గురించి ఏదైనా ఆలోచిస్తూ భయపడుతున్నావా అన్నాడు నవ్వుతూ సూర్య. ఒరేయ్, నిన్నేం చేస్తుందో అది అని భయపడుతున్నాను అంటూ కాసేపు మాట్లాడి కూతురుతో కూడా మాట్లాడి ఫోన్ పెట్టేసింది అంబిక. సూర్య రెడీ అవుతున్నాడు కోర్టుకి. పొద్దున్నే స్వాతి కూడా రెడీ అయ్యింది. స్వాతికి ఒక పని అప్పగించాడు సూర్య. తప్పకుండా బావా, ఏంటో తెలుసుకుంటాను అన్నది స్వాతి. నీకు సెక్యూరిటీగా దూరంగానే ఉంటాడు రవి, ఇబ్బంది పడకు. రవి నెంబర్ నీకు ఇస్తాను. చిన్న అనుమానం కలిగినా కూడా వెంటనే రవికి మెసేజ్ పెట్టు. ఇక ఇబ్బంది ఉంటే వెంకట్ కూడా వస్తాడు. చెప్పానుగా, అతిగా మాట్లాడకుండా నీకు మనకు కావలసిన విషయాన్ని మాత్రమే నువ్వు సేకరించడానికి ప్రయత్నించు. తక్కువగా మాట్లాడు. నీ బిహేవియర్ మార్చుకొని ప్రవర్తించు, ఓకేనా అని చెప్పాడు సూర్య. తప్పకుండా బావా. సాక్షికి ఫోన్ చేశాడు సూర్య. రెడీ అయిపోయానన్నా, ఇంకా బయలుదేరడమే అన్నది సాక్షి. ఏం లేదు, ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి, నేను వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. సంజయ్ సాక్షికి ఫోన్ చేసినట్టు లేరు. చెప్పాను కదా అనుకున్నారు సూర్య. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.